ఈరోజు భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యం అధ్యక్షుడు వంశీ గారు కానీ మిగతా నాయకులందరూ కలిసి కాంగ్రెస్ పార్టీ అసభ్య పదజాలంతో నరేంద్ర మోదీ గారే దూషించారు సాక్షాత్వం అందరి ప్రధానని భారతదేశ ప్రధానని అత్యున్నత స్థాయిలో ఉన్నటువంటి ఒక ప్రపంచ స్థాయి నాయకుడిని ఉగ్రవాదితో పోలుస్తూ ఆ మాట్లాడినటువంటి అనుచిత వ్యాఖ్యలకు వ్యతిరేకంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీదకి మన వాళ్లు వెళ్లి నిరసన తెలిపే ప్రయత్నం చేశారు దీన్ని పోలీసులు అడ్డుకుని పోలీసులు తీసుకుని వచ్చి ఇక్కడ స్టేషన్ లో కూర్చున్నారు గత మూడు గంటలుగా నాలుగు గంటలుగా పాపం వీళ్ళందరూ కూడా స్టేషన్ లో కూర్చొని ఇబ్బంది పడుతున్నారు అంతా చేరుకున్నాం అంతా నార్మల్ ఇప్పుడు ఈ రోజు మంత్రి గారిని నాయకుడు యువనాయకుడు అందరి తరఫున పోట్లాడుతున్నటువంటి పిల్లలు వీళ్ళందరూ కూడా మేము వాళ్ళ కోసం ఏం కాదు మా వ్యక్తిగతం ఏం కాదు నరేంద్ర మోదీ గారిని అలా మాట్లాడచ్చా ఎవరన్నా కావచ్చు కాంగ్రెస్ పార్టీ దేశమంతా ఉంది కొన్ని రాష్ట్రాల్లో అధికారంలో కూడా ఎవరు కూడా ఏ నాయకుడు కూడా ప్రధాని నరేంద్ర మోదీని పల్లెత్తు మాటనే ధైర్యం చేయలేదు ఆయనకు ఉన్నటువంటి క్రెడిబిలిటీ అటువంటిది కానీ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిళ గారు ఆ రకంగా నోరు పారేసుకుని ఏదో మీడియాలో అటెన్షన్ తీసుకోవడానికి ఏదో రకంగా నరేంద్ర మోదీ గారు రెండవ తారీఖున విజయవాడ వస్తా ఉన్నారు పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి దాంట్లో తన దూరి మీడియా అటెన్షన్ తీసుకోవాలి అందరి దృష్టిని ఆకర్షించాలి ఏదో నాలుగ అతిగా మాట్లాడితే మీడియా అటెన్షన్ వస్తుంది టీవీల్లో కనపడవచ్చు పత్రికల్లో కనపడచ్చు దుర్గుద్దుతో నోటుకొచ్చింది మాట్లాడారు ఈరోజు స్పష్టంగా పోలీసు కూడా చెప్పారు భారతదేశ ప్రధానిని ఉగ్రవాదితో పోలుస్తూ మాట్లాడవచ్చా ఇది దేశ ద్రోహం కాదా దీని మీద ఎటువంటి చర్యలు ఉండవా ఐదు ఆరు రోజులుగా ఈ విధంగా మాట్లాడతావా నోటికి వచ్చినట్టుగా మన మన బిజెపి కార్యకర్తలు కాక లేదా యువ నాయకులు కావచ్చు వివిధ ప్రాంతాల్లో కేసు రిజిస్టర్ ఏమి చేయమని మనం కంప్లైంట్ కూడా ఇచ్చాం ఎవరు పట్టించుకోరా ఈ రోజు ఆ పరిస్థితిని కాదని మన నాయకుల మీద మన పిల్లల మీద కేసులు పెడతామంటే సరైన పద్ధతి కాదు స్పష్టంగా చెప్పాం రేపు వాళ్ళని పిలవండి వాళ్ళకు నోటీసులు ఇవ్వండి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోండి ఇంతటితో వదిలేది కాదు ఇది ఏ తమ ప్రచారం కోసం నోటికి వచ్చినట్టు మాట్లాడదాం అంటే మన నాయకుడిని మన దేశ ప్రధానిని అలా మాట్లాడుతూ చూస్తూ ఊరుకుంటాము అది కుదిరే పని కాదని స్పష్టంగా చెప్పాం తప్పనిసరిగా వీళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తాను మన కోసం పోట్లాడతారు మన ప్రధాని గౌరవాన్ని నిలబెట్టడం కోసం కొట్లాడటారు అతిగా మాట్లాడే పద్ధతికి వ్యతిరేకంగా పోట్లాడినారు కాంగ్రెస్ చేస్తున్నటువంటి దురాగతాలకు వ్యతిరేకంగా వీళ్ళు పోట్లాడినారు వీళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరూ కూడా అభినందించాల్సిన